తెలంగాణ కేబినెట్ సమావేశంలో రామగుండంలో ఎనిమిది వందల మెగావాట్ల నూతన విద్యుత్ కేంద్ర నిర్మాణానికి ఆమోదం తెలిపిన శుభ సందర్భంగా పెద్దపల్లి జిల్లా రామగుండం పదిహేడవ division Congress party incharge Anumu Ramulu C M Revanth రెడ్డికి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కకి, మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ ప్రాంతంలో పవర్ ప్లాంట్ తీసుకొచ్చిన MLA Raj Thakur మక్కాన్ సింగ్ కి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షుడు ఇరికి మహేష్, కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షుడు మెరుగు రాజేష్, మైనార్టీ సెల్ ఇన్ఛార్జ్ చాంద్ పాషా, యువజన కాంగ్రెస్ నాయకులు ఈశ్వర్ నాయక్ పలువురు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో ప్రజా ప్రభుత్వంలో ఈరోజు జరిగిన తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్లో రామగుండం నియోజకవర్గానికి సంబంధించిన వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్కి క్యాబినెట్ అప్రూవల్ తెలిపిన శుభ సందర్భంగా ఈరోజు ఈ ప్లాంట్కి సంబంధించిన కృషి చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారికి, తెలంగాణ రాష్ట్ర దిక్సూచి IT పరిశ్రమల శాఖ మంత్రివర్యులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, అలాగే రామగుండం నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత స్థానిక శాసనసభ్యులు శ్రీ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్న గారికి ఏటింగ్ లేన్ కాలనీ పదిహేడో డివిజన్ సంతోష్ నగర్ పక్షాన ఈరోజు యావత్ రామగుండం ప్రజల పక్షాన కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఇంకొక విషయం, ఈరోజు వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ డిస్మెటల్కి సంబంధించి పోయిన క్యాబినెట్ మీటింగ్లో నలభై కోట్లు తీసుకురావడం, ఈరోజు ఆ ప్లా ఆ ప్లేస్లో వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్కి సంబంధించిన ప్లాంట్ని పెట్టడం ఈరోజు ఈ ప్రభుత్వం చేసిన కృషి ఫలితంగానే, ఈరోజు రామగుండం ఎమ్మెల్యే గారి కృషి ఫలితంగానే ఈరోజు ఆ ప్రాంతంలో తిరిగి డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత మరి ప్లాంట్ ఉత్పత్తి సంబంధించిన బొగ్గు నీరు అందుబాటులో ఉన్న సందర్భంగా తక్కువ ధరకి విద్యుత్కి ఇక్కడ అవకాశం ఉందని ఎమ్మెల్యే గారు కొట్లాడి ఈరోజు అక్కడ ప్లాంట్కి తీసుకురావడం శుభ సూచకంగా భావిస్తూ యావత్ రామగుండం ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.